आत्मनिरीक्षण के लिए काट असर है <laughs> मैं बहुत हैंडल को एंड वेरी हैप्पी ऑनरेबल सीएम सर अपने एचईपी सर्ची योर अवार्चुनेबल एचई नंबर पे वेरी थैंकफुल अपने कजन लोग जनरल फोकस एरिया से इंडिया ने थी अधिक क्राइम टेंडेंस आवाज़ था एंड वे एबल तू लोन दान में तो मार्गरेट कर बट जनरली माय एम वुड बी तू कंट्रोल क्राइम अग అట్లానే మైనారిటీస్ వీళ్ళందరి మీద క్రైమ్ ని కంట్రోల్ చేయడం మై ప్రయారిటీ దీంతో పాటు ఆఫ్ సైబర్ క్రైమ్ చాలా ఎక్కువ అవుతుంది ఈ ఓటీపీ ఫ్రాడ్లు ఈ లోన్ యాప్స్ ఇట్లాంటి క్రైమ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది సో ఇట్లాంటి వాటి మీద కూడా దృష్టి సారెత్తాం అనుకుంటున్నాం దాంతోపాటుగా మన స్టేట్లో హండ్రెడ్ డేస్ యాక్షన్ అగేన్స్ట్ గాంజా యాక్షన్ ప్లాన్ నడుస్తున్నాను కాబట్టి ఆ గైడ్ లైన్స్ కూడా ఫాలో అయ్యి ఆ విధమైన చర్యలు కూడా తీసుకుంటాము అట్లానే ఇక్కడ ఎక్కడైనా ఆఫ్ ఉన్నా కానీ దాన్ని కూడా కంట్రోల్ చేసేలాగా యాక్షన్ తీసుకుంటాము దీంతో పాటుగా అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి రెవెన్యూ వర్క్ ఫారెస్ట్ కానీ అన్ని శాఖల్ని కలుపుకుంటూ పోయి సమన్వయంతో చక్కగా ముందుకు దీనిలో మీ సహకారం కూడా చాలా అవసరం మాకు అన్ని చోట్ల పోలీస్ వెళ్ళలేని చోట కూడా మీరు వెళ్తున్నారు ఈ మధ్యన మీకు ఇన్ఫర్మేషన్ పోలీసులు చాలా తొందరగా వస్తుంది సో మీరందరూ సహకరిస్తే మా వర్క్ ఇంకా ఎఫెక్టివ్ అవుతుంది సో ఆల్సో పబ్లిక్కి నేను ఆల్వేస్ ట్వంటీ ఏదైతే హాస్పిటల్కి పోలీస్ స్టేషన్ కి ఇమేజ్ ఉందో ఏ రోజున మూతపడదు ఏ నిమిషంలో తలపి వేసేవాడిని మేము అదే యాటిట్యూడ్తో పనిచేద్దాం అనుకుంటున్నాం సో వీఆర్ ఆల్వేస్ యూ ఆల్వేస్ అప్రోచెస్ విల్ ఎవర్ చెప్పండి